విజయవాడలో అర్జున్ చక్రవర్తి చిత్ర బృందం సందడి చేసింది. కబడ్డీ నేపథ్యంలో తీసిన ఈ సినిమా ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకుంటుందని చిత్ర హీరో విజయరామరాజు అన్నారు. అర్జున్ చక్రవర్తి సినిమా తన తొమ్మిదేళ్ల కళ అని, ఆరేళ్ల పాటు శ్రమించి ఈ చిత్రాన్ని అద్భుతంగా తీశానని చెప్పారు. ఈ నెల ఇరవై తొమ్మిదిన ప్రేక్షకులకు ముందుకు రానున్న తమ చిత్రాన్ని వీక్షించి విజయవంతం చేయాలని ఆయన కోరారు. ఈ చిత్రం తన కెరీర్కి టర్నింగ్ పాయింట్ అవుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఐపీఎల్ కబడ్డీ క్రీడాకారులతో ఈ చిత్రంలో కబడ్డీ సన్నివేశాలు చిత్రీకరించామని, విడుదల కాకముందే నలభై ఆరు అవార్డులు సాధించడం తమకెంతో గర్వకారణమని విజయరామరాజు తెలిపారు.
చాలామంది ఇప్పుడు వీడియోస్లో, ఫేస్బుక్లో, యూట్యూబ్లో వీడియోస్ చూస్తున్నాం. చాలామంది గోల్డ్ మెడల్స్ అచీవ్ చేసిన ప్లేయర్స్ వీళ్ళంతా ఉన్నారు. వాళ్ళు ఎంతమంది సక్సెస్ రేషియోలో ఉన్నారండి? ఎంతమంది నిజంగా వాళ్ళు మంచి పొజిషన్లో గోల్డ్ మెడల్స్ వచ్చిన ప్లేయర్స్ ఎంతమంది వాళ్ళు మంచి పొజిషన్లో ఉండాలి కదా. గోల్డ్ మెడల్ అచీవ్ చేసిన వాళ్ళు వాళ్ళు ఫైనాన్షియల్గా చాలా స్ట్రాంగ్గా ఉండాలి, మంచి గుర్తింపు ఉండాలి జనాల్లో. ఇవి ఎంతమంది లాస్ అవుతున్నారు? మా సినిమా ఏంటంటే ఒక ప్లేయర్ సక్సెస్ అయిన తర్వాత what next అంటే వాళ్ళకి రావాల్సిన బెనిఫిట్స్ అన్నీ వచ్చాయా లేదా, ఎలా స్ట్రగుల్ చేశాడు వాళ్ళ లైఫ్లో అనేది మేము కొత్తగా ప్రజెంట్ చేస్తున్నాం ఈ మూవీలో. డెఫినెట్గా అంటే రియల్గా జరిగిన చాలామంది చూసాం మనం, ఎన్నో మంది గోల్డ్ మెడల్ చేసి అడుక్కునే వాళ్ళు ఉన్నారు, చిన్న చిన్న షాపులు పెట్టుకుని చేసుకునే వాళ్ళు ఉన్నారు, వీళ్ళన్నీ ఉన్నారు. మీ మీ ట్రైలర్లో చూపించాము మేము మేము అందులో కొన్ని షార్ట్స్ మా దాంట్లో. సో ఇదైతే ఓన్లీ ప్లేయర్ అచీవ్ చేయడం కాదు, ఆ ఫైనల్ అంటే వాడు ఒక గో ఒక గోల్డ్ మెడల్ చేయడం ఒక అనుకున్న గోల్ కాదు, దాని తర్వాత what next ఇంకా సినిమా ఉంది. ఆ సినిమాలో నేను చెప్పడం కంటే కూడా మీరు థియేటర్కి వచ్చి చూస్తే ఆ ఫీల్ ఎంజాయ్ చేస్తారు. డెఫినెట్గా రెగ్యులర్ స్పోర్ట్స్ movie కంటే మా movie డిఫరెంట్గా అయితే ఉంటుందని స్ట్రాంగ్గా చెప్పగలను.
నా పేరు సిజా rose. I'm coming from Kerala. ఇది నా ఫస్ట్ telugu movie. నేను కొంచెం తెలుగు మాట్లాడతాను, so I would like to also con talk to you all in English as well. It's a this movie is a very special movie to me. Uh, as a debut movie, I think I have done one of the best projects, and this is going to be one of the best projects in uh, Telugu movie because years of hard work. Our director, sir, first I would like to say thanks to our director, sir, Vikrant sir. Uh, he did more than uh, f- uh, six to seven years of uh, his time he has given into this movie. It is not only a, a story about a kabaddi player. He has done a lot of research about the game. He has uh, seen to it that, you know, Arjun Chakravarthy as a character stands out very genuinely.
Vijay Vijay is extraordinary అండి. అంటే తన డెడికేషన్ లెవెల్స్కి దాదాపు ఒక ఐ ఆరు సంవత్సరాల పాటు ఇంత డెడికేటెడ్గా ఒక సినిమాకి వేరే ప్రాజెక్ట్స్ ఏవి చేయకుండా కంప్లీట్గా ఇదే ప్రాజెక్ట్ మీద ఉండి ఫెంటాస్టిక్ ట్రాన్స్ఫర్మేషన్స్ అనమాట. అది మనం సినిమా చూస్తున్నప్పుడు you can feel that.